Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు నేను మీకు 850 సంవత్సరాల నాటి పురాతనమైన టెంపుల్ ఒకటి చూపించబోతున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది వచ్చేసి సికింద్రాబాద్లోని అల్వాల్లో ఉంటుంది టెంపుల్. ఇంకా విషయం ఏమిటంటే, ఈరోజు ఈ టెంపుల్లో అయోధ్యలో ఉన్న బాలరాముడి విల్లు బాణం దర్శించుకునే అవకాశం కల్పిస్తున్నారంటండి. మాకు కూడా ఈరోజు మార్నింగే తెలిసింది. సో మేమంతా హడావిడిగా రెడీ అయిపోయి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయి దర్శనం కంప్లీట్ అయిపోయే టైంకి వెళ్ళినాము. అదృష్టం కొద్దీ మాకు దర్శనం అయితే కలిగింది. అది బాణం విల్లు ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా అందరూ కామెంట్లో జై శ్రీరామ్ అని టైప్ చేసేయండి. ఇప్పటిదాకా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసేయండి. And don't forget to subscribe my channel. అయోధ్యకి వెళ్ళి అందరూ బాలరాముని దర్శనం చేసుకోలేకపోయినా కూడా ఇక్కడ ramudibanam villu దర్శనం చేసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపించిందండి మాకైతే. ఇక్కడే కాదు, రోజుకొక టెంపుల్లో అన్నట్లు అందరికీ అవకాశం కల్పిస్తారంట. ఈవినింగ్ ఏదో జిల్లెలగూడ ఏరియా అంట, ఆ టెంపుల్కి వెళ్తుందంట. సో మేము వెళ్ళేటప్పటికి చూసాం. మేము దర్శనం చేసుకున్నాక అది జాగ్రత్తగా ప్యాక్ చేసి అయితే పెట్టెలో పెట్టేశారు. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్ అంట అండి. 850 సంవత్సరాల క్రితంది అంట బాలాజీ స్వామి టెంపుల్. ఇక్కడ గుండం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు ఇక్కడ చూడకపోతే విజిట్ చేయొచ్చు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయండి డిసెంబర్ టు జనవరి మంత్స్లో. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది 2 మంత్స్ వరకు. చాలామంది వస్తారు ఇక్కడ. సో ఈ ఇయర్ మీరు కూడా విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇదే ఆ బాలరాముడి విల్లు అండి. ఎంత బాగుందో చూడండి. అదంతా వెండి అంట, మధ్యలో ఉన్నది బంగారము. అందరు కూడా భక్తులు వచ్చేసి తాకి దండం పెట్టుకున్నారు. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. అండ్ ఆ తర్వాత అది పార్ట్స్ విడిగా చేసేసి ఆ పెట్టెలో, అక్కడ ఉన్న పెట్టెలో జాగ్రత్తగా పెట్టేశారండి ప్యాక్ చేసి. అది మళ్ళీ ఈవినింగ్ వరకు వేరే టెంపుల్కి పంపిస్తారంట. సో అక్కడ కూడా మేబీ రేపు అక్కడ భక్తులకి దర్శనం ఉంటుందేమో. సో ఇదండి, నాకైతే చాలా బాగా అనిపించింది.
మీ ఇంటి దగ్గర కూడా గుడిలో ఈ దర్శనం కనుక జరిగి ఉంటే కామెంట్లో చెప్పండి, చూద్దాం ఏ ఏరియాస్లో ఈ విల్లు దర్శనం కలిగింది అని చెప్పేసి, ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళిందని చెప్పేసి. సో తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, అందుకని. ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసి పెడుతున్నారు చూడండి. ఏం డ్యామేజ్, ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పెట్టారు. అది చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయాక మేము భోజనాల దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ ఈరోజు స్పెషల్ అని కాదు, ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది మధ్యాహ్నం పూట. సో చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఈరోజైతే పప్పు, వంకాయ కూర, మామిడికాయ పచ్చడి, వైట్ రైస్ పెట్టారు. చాలా బాగుండింది. చాలామంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి. మాకు అసలు తెలియలేదు, మేము పొద్దున్నే వచ్చేవాళ్ళం కానీ మాకు తెలియదు. తెలిసి మేము రెడీ అయ్యి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కూడా. చూడండి ఎంతమంది ఉన్నారు టెంపుల్లో. సో అదన్నమాట వీడియో. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.